సినీ నటిగా ఎంత బిజీగా ఉన్నా ఫిట్నెస్ విషయంలో అస్సలు రాజీ పడని హీరోయిన్లలో రకుల్ ప్రీత్ సింగ్ ముందటుంటుంది. రకుల్ ప్రీత్ ప్రస్తుతం టాలీవుడ్ కి దూరమైంది. ఒకప్పుడు టాలీవుడ్ తప్ప ఇతర భాషల్లో నటించేది కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఆమెకు డిమాండ్ తగ్గడంతో బాలీవుడ్ వైపు ఫోకస్ పెట్టింది. రకుల్ ఎక్కువగా బాలీవుడ్ చిత్రాల్లో నటించాలని కోరుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. ఆ మధ్య అజయ్ దేవగన్తో వరుసగా చిత్రాలు చేసింది. బాలీవుడ్ లో రకుల్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా కూడా సరైన కమర్షియల్ సక్సెస్ మాత్రం రాలేదు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అంటూ రకుల్ తన క్రేజ్, ఫాలోయింగ్ ను అయితే పెంచుకుంది. రకుల్ ఎక్కువగా ఫిట్నెస్ మీద ఫోకస్ తో ఉంటుంది. రకుల్ ఎక్కడికి వెళ్ళినా సరే తన డైట్ పాటిస్తూనే ఉంటుంది. ఇక తాజాగా అందం, ఆరోగ్యానికి సంబంధించిన రహస్యాలను ఆమె పంచుకుంది. అందులో భాగంగా ఆమె రోజును ఒక ప్రత్యేకమైన పానీయంతో ప్రారంభిస్తారట. అదే నెయ్యి కాఫీ. ప్రతిరోజు ఉదయం ఒక కప్పు కాఫీలో నెయ్యి, కొద్దిగా కొబ్బరి నూనె కలుపుకొని తాగుతానని రకుల్ వెల్లడించారు. దీనినే బుల్లెట్ కాఫీ అని కూడా అంటారు. ఈ పానీయం తన జీవక్రియను మెరుగుపరచడమే కాకుండా రోజంతా చురుకుగా ఉండేందుకు అవసరమైన శక్తిని అందిస్తుందని ఆమె తెలిపారు. డైట్ విషయానికొస్తే ఉదయం ఎర్లీ మార్నింగ్ లేవగానే హాట్ వాటర్తో డే మొదలు పెడుతుందట. ఆ తర్వాత దాల్చిన చెక్క నీరు లేదా పసుపు నీటిని తీసుకుంటుందట. ఆపై నానబెట్టిన బాదం గింజలు, వాల్నట్స్ తీసుకుంటుందట. ఆ తర్వాత గీ కాఫీ తాగుతుందట. ఆ తర్వాత భారీ అల్పాహారం చేస్తుందట. అందులో పోహా లేదా మొలకలు లేదా గుడ్లని తీసుకుంటుందట. మధ్యాహ్న భోజనంలో కూర, అన్నం లేదా జొన్న రొట్టె, దాంతో పాటుగా చేపలు లేదా చికెన్ తీసుకుంటుందట. షూటింగ్ టైంలో సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు గంటల వరకు స్నాక్స్ టైంలో ప్రోటీన్ చియా సీడ్స్ పుడ్డింగ్, పండు, పెరుగు, పీనట్ బటర్ వంటివి తీసుకుంటుందట. రాత్రి ఏడు గంటలకు భోజనం పూర్తి చేస్తుందట. మధ్యాహ్నం తినేదానికంటే కాస్త అమౌంట్ తక్కువగా ఉండేలా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండేలా ఫుడ్ను తీసుకుంటుందట. అలా రకుల్ రోజంతా తన డైట్ను సక్రమంగా పాటిస్తూ ఉంటుందట. ఈ ఖచ్చితమైన ఆహార ప్రణాళికతో పాటు క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం కూడా తన ఫిట్నెస్ రహస్యమని రకుల్ తెలిపింది. అది మ్యాటర్.